ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, చూడండి, చాలామంది సర్పదోషాలతో బాధపడుతూ ఉంటారు. సర్పదోషం వల్లే నాకు చదువు ఆగిపోయిందని కొంతమంది, లేకపోతే ఉద్యోగం సరిగ్గా లేదని, వివాహం అవ్వట్లేదని, ఇలా ఒకటి రెండు అని కాదు, సంతానం కలగట్లేదని, వాళ్ళకి వాళ్ళ లగ్నం నుంచి ఫలానా స్థానంలో సర్పదోషం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి ఒక్కొక్క లగ్నం వాళ్ళు ఒక్కొక్క రకంగా ఆ సర్పారాధన చేసినట్లయితే మరింత మంచి ఫలితాలు ఉంటాయి సర్పదోషం ఉన్నట్లయితే. అయితే ఏ లగ్నం వారు ఏ రకమైనటువంటి సర్పముని ఆరాధ అంటే సర్ప శాంతులు ఎలా చేసుకోవాలి, లేకపోతే చిన్న చిన్న రెమెడీస్ పెద్దగా ఏం కాకుండా ఎలా చేసుకోవాలి. అదేవిధంగా కొంతమందికి జాతకం ఉండదు వాళ్ళకి, కానీ ఆటంకాలు జరుగుతుంటాయి. అలాంటప్పుడు మనకి రాబోయే నాగుల చవితి ఉంది, ఆ నాగుల చవితి రోజు ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు మనం చెప్దాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. సింహలగ్నము లేదా Simha Rasi. సింహం వారికి గనక సర్పదోషం గనక ఏర్పడినట్లయితే కలిగే ఫలితాలు ఏమిటి అంటే, రాశిలో జరిగిందనుకోండి ఉదాహరణకి, అప్పుడు ఏమైపోతుందంటే డీఫేమ్ ఎక్కువైపోతూ ఉంటారు వీళ్ళు. డీఫేమ్ అయిపోవడము, ఇండైజెషన్ ఇష్యూస్ రావడం, పొత్తి కడుపులో ఒక రకంగా ఉండడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి సర్పదోషం ఏర్పడింది అంటే. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ ఈ యొక్క రాహువు ఎప్పుడైతే రాశిలో ఉంటాడో ఈ ప్రభావం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా ఈ రాశిలో రాహు ప్రభావం ఉన్నా, లేదా ఈ రాశ్యాధిపతి రవెల్లి రాహుతో కనెక్ట్ అవుతున్నా, మీరు ఒకవేళ ఇండియాలో కాకుండా ఇతర దేశాల్లో సెటిల్ అయినప్పుడు ఆ సర్పదోష ప్రభావం ఎక్కువగా పడదు, గుర్తుపెట్టుకోండి. కాకపోతే మీరు ఇక్కడ ఈ దోషం ఏ రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది అంటే, మీరు తీసుకునే ఫుడ్ వల్ల, లేదా సమ్టైమ్స్ పితృదేవతలకి సరిగ్గా మీరు చేసుకోకపోవడం వల్ల కూడా ఆ దోషం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ పితృదోషము సర్పదోషం రెండు ఏర్పడతాయి ఇలా ఉన్నప్పుడు. కానీ మీకు అదే చంద్రుడు పాడైనటువంటి సర్పదోషం ఏర్పడింది అనుకోండి, అప్పుడు అనవసరమైన ఖర్చులు. అయితే ఇక్కడ చంద్రుడు రాహుతో సంబంధం ఉండి గురుశనులు కూడా సంబంధం ఉంటే మళ్ళీ విదేశాలకు వెళ్తే అది విదేశీ యోగం కింద మారిపోతుంది. కొన్ని దోషాలు మనం చేసేటువంటి కొన్ని కొన్ని పనుల వల్ల, మనం మార్పుల వల్ల అవి మారిపోతాయి కూడా.
అంతేగాని ఎప్పుడూ ఒక దోషం ఒకలాగే పనిచేయదు. మీరు విదేశాలకు వెళ్ళారు, అది విదేశీ యోగం కింద మారిపోతూ ఉంటుంది, ఆ రకంగా ఉంటూ ఉంటుంది. అలాగే అంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చంద్రుడు సంబంధంగా వచ్చిందనుకోండి మీకు సర్పదోషం, ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలోని కొన్నిసార్లు మనం ఎక్కువ ఆశతో ఎవరికో డబ్బులు కడతాం, అలా మోసపోవడాలు కూడా ఇస్తూ ఉంటుంది ఆ సర్పదోషం. అదేవిధంగా కుజుడు పాడైనటువంటి సర్పదోషం ఏర్పడింది అంటే కుజుడు రాహువు, కుజుడు శని ఇట్లా ఏర్పడింది అనుకోండి, కుజుడు బుధుడు ఇలాగా, అప్పుడు ఏమవుతుందంటే మీకు ప్రాపర్టీస్ మూలంగా లేదా చదువు వల్ల, అంటే ఒక్కోసారి చూడండి చదువుకునే సమయంలో కాన్సన్ట్రేషన్ చేయలేక సరిగ్గా చదవాలి చదవరు, అయిపోయిన తర్వాత అయ్యో అప్పుడు నేను చదవలేకపోయాను, ఎందుకు నేను కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాను అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చదువు మీద, ప్రాపర్టీస్ మీద, తల్లిదండ్రులతో ఉండేటువంటి సంబంధాల మీద ఈ కుజుడు కనుక పాడై సర్పదోషంలో ఏర్పడినట్లయితే ఈ రకంగా వస్తుంటుంది. అయితే ఇంకా సర్పదోషాలు చాలా రకరకాలుగా ఉంటాయి. బట్ అది ఏ భావంలో ఏర్పడింది, ఎన్నో భావంలో ఏర్పడింది, ఎలా ఏర్పడింది అనేటువంటి చూసుకొని మీరు ఆ సర్పదోష సంబంధించిన నివారణ చేసుకుంటూ ఉండాలి. అయితే దీనికి పర్టికులర్గా మీకు సూర్యుడిని ఎక్కువగా ఆరాధించడము మరియు అదేవిధంగా నాగ ప్రతిష్ఠ చేసినటువంటి రావి చెట్టు కింద ప్రతిష్ఠ చేస్తుంటే వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుంటూ పసుపు గంధము కలిపిన నీటిని వేయడం ద్వారా కూడా ఆ సర్పదోషాలు అనేవి నివారణ అవుతాయి. చాలామందికి సందేహం కలుగుతుంది, ఏమిటంటే అసలు సర్పాన్ని పూజించాలా అని. ఒక్కసారి మన దేవీ దేవతలను ఒక్కసారి మీరు కనుక చూసుకున్నట్లయితే సర్పాన్ని పూజించాలా వద్దా అనేటువంటిది మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఆ యొక్క శివుడు, అతనికి సర్పం ఏంటండి, మెడలో ఉంటుంది కదా, రైట్. అలాగే విష్ణువుని ఒకసారి చూడండి, అతను శేషపాను పైన నిద్రిస్తున్నాడు. అంటే ఏంటి, మన దేవీ దేవతలకు కూడా సర్పంతో సంబంధం ఉంది. గణపతి అతను పొట్టకి లేకపోతే అతను జన్యం వేసుకోవడమే ఒక సర్పంతో జన్యాన్ని ధరించి ఉంటాడు. అంటే ఏమిటి, ఆ యొక్క కృష్ణ పరమాత్మ కూడా చూడండి, అతను నీళ్ళల్లోకి వెళ్ళిపోయినప్పుడు బయటకు వచ్చినప్పుడు దాని మీదే నాట్యం చేస్తాడు ఆ యొక్క ఐదు తలలు ఉన్నటువంటి సర్పం మీద. అంటే ఏమిటి, మన దేవీ దేవతలకి సర్పానికి కూడా సంబంధం ఉంది. అక్కడ మీ మీరు అనొచ్చు, ఏమిటంటే సర్పం అంటే విషం ఉంటుంది కదండి, అది కాటేస్తే ప్రమాదం కదండి. అది నార్మల్ సర్పాలు, కానీ దేవతా సర్పాలు కూడా ఉంటాయి, వాసుకి మొదలైనటువంటివి. అంటే ఈ సర్ప సంబంధించినటువంటి లోకం ఒకటి ఉంది, నాగలోకము, సర్పలోకం అంటూ ఉంటారు లోకాల్లో. అదేవిధంగా సర్ప సంబంధించిన వాటికి మన జీవితానికి సంబంధం ఉంటుంది. ఎలా అంటే కుండలిని యోగం అంటారు చూడండి, లోపల మూడున్నర చుట్లు చుట్టుకొని ఉందండి ఆ నాగులు, సర్పంలాగా అలాగ కుండలిని యోగం లెగుస్తుంది అంటూ ఉంటారు. ఏది సాధన చేసినప్పుడు, షట్చక్ర సాధన అది చేసినప్పుడు. అంటే ఏమిటి, మన జీవితానికి సర్ప సంబంధించిన వాటికి సంబంధం ఉంటుంది. కాబట్టి ఇది మీకు ఒక క్లారిటీ వస్తే ఇది అవుతుంది. అయితే ఇక్కడ సర్పదోషాలు అసలు ఎందుకు ఏర్పడతాయో చెప్తాను నేను మీకు. స్త్రీలు స్నానం చేయకుండా లేదా బయట చేరినప్పుడు వెళ్ళి అగ్ని సంబంధించిన కార్యాలు చేసినప్పుడు సర్పదోషం ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది, మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల, అంటే అలాగా స్నానం చేయకుండా చీపురు పట్టుకోవడము, స్నానం చేయకుండా పొయ్యి దగ్గరికి వెళ్ళడము, దిగంబరంగా స్నానం చేసినా కూడా అగ్నిదోషం ఏర్పడుతుందట. వరుణ దోషము అగ్నిదోషం రెండు ఏర్పడుతుంది. వరుణ దోషం ఏర్పడుతుంది యాక్చువల్గా. స్నానం చేయకుండా అగ్ని దగ్గరికి వెళ్తే అది అగ్నిదోషంతో పాటు కొంత సర్పదోషం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటి, ఆచార వ్యవహారాలలో మనం చేసేటువంటి చిన్న చిన్న తప్పులే దోషాలుగా ఏర్పడి తర్వాత తర్వాత జన్మల్లో మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే మరి తెలుసో తెలియకో అలా దోషాలు ఏర్పడుతూ ఉన్నాయనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి? మనకు నెక్స్ట్ రాబోయేది కార్తీక మాసం వస్తుంది. ఎలాగో ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. అంటే ఏంటి, నిత్య దీపారాధన ద్వారా మనకు ఉండేటువంటి దోషాలు తొలగుతాయి అని శాస్త్రవచనం. ఎవరైనా మధ్యలో ఏ అశౌచం రావడం వల్ల, ఇంకోటి ఇంకోటి కారణాల వల్ల మధ్యలో కొన్ని బ్రేక్, కొంత గ్యాప్ వస్తుంది, అనారోగ్యంతో ఉండడం వల్ల దీపారాధన చేయలేకపోతారు. అలాంటి వారికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి దీపం వెలిగిస్తూ ఉంటాం. మరి నాకు జాతకం లేదండి, నాకు సర్పదోషం ఏ రకంగా ఉందో అర్థం కావట్లేదు, అప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో జరిగే సంఘటనలను బట్టి మీకు సర్పదోషం ఈ రకంగా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎలాగా అంటే, ఒకటి, తీవ్రమైన కోపం వస్తుందండి నాకు, ప్రతి చిన్న విషయానికి పుస్సుమని పాములాగా అతని ప్రవర్తన ఉంటుంది అని అన్నప్పుడు అది సర్పదోషం ఉందని సంకేతం, మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా దగ్గర దాకా వెళ్ళి పనులన్నీ వెనక్కి వస్తున్నాయి అంటే రెట్రో ప్లానెట్తో సంబంధం ఉంది, సర్పదోషం ఉందని అర్థం. మాటి మాటికి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, సర్పదోషం ఉందని అర్థం. అదేవిధంగా తొందరగా మీకు నెగటివ్ ఎనర్జీ కనెక్ట్ అవుతుంది, చిన్న చిన్న విషయాలకి దిష్టి తగిలినట్టు అవుతుంది, కనెక్ట్ అవుతుంది, సర్పదోషం ఉందని అర్థం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైనా సర్ప సంబంధించిన ఆరాధన చేసినప్పుడే మీకు ప్రాబ్లం క్లియర్ అవుతుంది అంటే సర్పదోషం ఉందని అర్థం. అంటే ఏమిటి, ఆ ఎనర్జీని కనెక్ట్ అయినప్పుడు మీకు క్లియర్ అయిపోతుంది, దర్శనం జరిగినప్పుడు కానీ అట్లా. లేదా కలలో ఎక్కువగా స్వప్నంలో సర్ప దర్శనాలు జరుగుతున్నాయి అన్నప్పుడు కూడా రెండు విషయాలు అవుతాయి ఇక్కడ. ఏంటంటే, ఒకటి రాహు కానీ కేతు కానీ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు కూడా మనకు సర్పం కళ్ళలోకి వస్తూ ఉంటుంది. లేదా మీరు సర్ప సంబంధించినటువంటి చేసుకోమని మీ యొక్క దేవతా స్వరూపం, మీరు ఎవరినైతే దేవతను ఆరాధిస్తుంటారో తను మీకు ఇండికేట్ ఇస్తూ ఉందన్నమాట స్వప్నంలో, ఈ రకంగా చేసుకోండి మీరు బయటపడతారు అని, మీ ఉపాసనా బలం వల్ల. అదొకటి కారణం. మరొకటి ఏంటంటే, ఇక్కడ బయ ఊర్లలో చూసినట్లయితే అప్పుడప్పుడు సర్పదర్శనం జరుగుతుంటుంది బయట. దానికి కూడా అర్థం ఏంటంటే మీకు నడుస్తున్న మహాదశలు అంతర్దశలు లేదా సర్పదోషం ఉండడం వల్ల జరుగుతుంది అనేటువంటిది మీరు అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ ఏ భావనలో ఉంటే ఏ ఫలితాలు కూడా ఉంటాయి. లగ్నంలో ఉంది తీవ్రమైన కోపము, హెల్త్ ఇష్యూస్ రావడము, రెండో స్థానంలో ఉంది ధనం వల్ల ఇబ్బంది రావడం, అప్పుడు ధనం సంబంధించిన ఇబ్బందులు పోవాలని సర్పారాధన చేసుకోండి. మూడులో ఉంది సర్పదోషం అన్నదమ్ములతో, కమ్యూనికేషన్స్ వల్ల, నాలుగులో తల్లిదండ్రులతో ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం వల్ల, ఐదులో సంతానం వల్ల, ఆరులో అప్పుల వల్ల, రుణాల వల్ల, రోగుల వల్ల, శత్రుత్వాల వల్ల, ఏడో స్థానంలో సర్పదోషం ఉంది. వివాహ జీవితం వల్ల అష్టమ స్థానంలో ఉంది. యాక్సిడెంట్స్ తొమ్మిదో స్థానంలో ఉంది. పితృ సంబంధించిన అంటే తండ్రితో పడకపోవడం దశమ స్థానంలో ఉంది. వృత్తి సంబంధించిన ఇబ్బందులు లాభస్థానంలో ఉంది. బిజినెస్లో ఇంప్రూ ఇంప్రూవ్మెంట్స్ లేకపోవడం, బిజినెస్లో లాస్ అవ్వడం పన్నెండో స్థానంలో ఉంది. సర్పదోషం పన్నెండో స్థానంలో అంటే విదేశాలకు వెళ్తే బాగానే ఉంటుంది, కానీ స్వదేశంలో ఉంటే ఇబ్బంది వస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ నాగుల చవితిని, అదేవిధంగా సర్పదోషం ఉన్నటువంటి వారు రాహుకేతు దీపారాధన చేస్తూ, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం కనుక చేస్తూ, రోజుకొక్కసారైనా సర్పసూక్తము కనుక చదువుకున్నట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి సర్పదోషం నివారణ అవుతుంది. ఏమీ కంగారు పడక్కర్లేదు. శ్రీమాత్రే నమః.